ఇవాళ ఆయన ఒక మీటింగ్ పెట్టి పత్రికేయులతోని సీఎం అంటుండు, యూట్యూబో ఆ ట్యూబో ఈ ట్యూబో అంటున్నావు. ఇవే యూట్యూబ్ ఛానళ్ళు బయటకు తీసుకొస్తున్నాయి. జైనూర్లో జరిగిన సంఘటన మెయిన్ పత్రికలు, మెయిన్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రభుత్వాలకు తొత్తులుగా ఉండి భజన చేస్తూ ఉన్నాయి. అవే యూట్యూబ్ ఛానళ్ళు నిన్ను సీఎం చేసినాయి revanth reddy. అవే యూట్యూబ్ ఛానళ్ళు నిన్ను సీఎం చేసినాయి. గత సీఎం, మాజీ సీఎం మెయిన్ మీడియాను కొనేసుకొని, పత్రికలను కొనేసుకొని, ఎలక్ట్రానిక్ మీడియాను కొనేసుకుంటే ఇవే యూట్యూబ్ ఛానళ్ళు పనిచేసినాయి. కేసీఆర్ మాలాంటోళ్ళని కిడ్నాప్ చేపించిన, కొట్టిన, తన్నిన నాగార్జున సాగర్లో నీ అభిమాని కొడంగల్ నరసింహ ఒక పాట పాడిండని కేసీఆర్ మీద మేము యూట్యూబ్ ఛానల్లో పెడితే దుండిగల్లో మా మీద కేసు పెట్టిండు ఆ కేసీఆర్ అనేటోడు. వాడు అన్ని కేసులు పెట్టినా, అన్నిసార్లు కిడ్నాప్ చేసినా, హరాస్మెంట్ చేసినా, హనీ ట్రాప్ చేసినా ఇవే యూట్యూబ్ ఛానళ్ళు పనిచేసి నిరుద్యోగుల సపోర్ట్తో యూట్యూబ్ ఛానళ్ళు అందరు కలిసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి, నువ్వు సీఎం కావడానికి ప్రధాన పాత్ర వహిస్తే ఆ ట్యూబో ఈ ట్యూబో అని ఏలన చేస్తున్నావు. నిరుద్యోగులను కూడా ముదిరిపోయిన బెండకాయలు అన్నావు మొన్న. సుప్రీంకోర్టును కూడా ఏలన చేస్తూ ఆ సుప్రీంకోర్టు ఏదో అమ్ముడు పోయిందనే రకంగా మాట్లాడుతూ మాట్లాడినావు. ఇవన్నీ విపరీత బుద్ధులే వినాశకాలు అన్నట్టు కేసీఆర్ కూడా గతంలో సోషల్ మీడియాని యాంటీ సోషల్ అని, శుద్ర పూజలు చేసే మీడియాని యూట్యూబ్ ఛానళ్ళను అవమానించిండు, నిరుద్యోగులను అవమానించిండు. మహిళలకు కూడా వాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా టేకు లక్ష్మి మీద జరిగినప్పుడు పట్టించుకోలే, దిశ సంఘటన శంషాబాద్లో జరిగినప్పుడు పట్టించుకోలే, అనేక మంది బంజారా బిడ్డల మీద, ఆదివాసీ బిడ్డల మీద జరిగినప్పుడు వాడు పట్టించుకోలే. నువ్వు కూడా ఉండి లేని కిందకే ఉంది వెళ్తున్నావు, పత్రికేయులకు ఇల్లు ప్రకటిస్తున్నావు అంటున్నావు, రైతులకు రుణమాఫీ అంటున్నావు. రైతులకు, మహిళా రైతులకు రక్షణ అయ్యి ఫస్ట్ రుణమాఫీ చేతు ఓకే, కానీ మహిళా రైతులకు కానీ మహిళలకు కానీ రక్షణ అయ్యాలి కదా. ఎవరైనా అట్లా చేసినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తీసుకొచ్చి నెల రోజులల్లా కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత మీ ప్రభుత్వాల పైన లేదా? నేరస్తులకు ఇక బిర్యానీ పెట్టి బీర్లు తెప్పించి మేపండి పందులు మేపినట్టు. ఏం పాపం చేసిందని ఆ జైనూరు తల్లి మీద వాడు బండరాళ్ళతో కొట్టి అఘాయిత్యం చేస్తే ఎందుకండి మీ చట్టాలు, మీ ప్రభుత్వాలు?